Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం రెండు రకాల రవ్వలతో ఇడ్లీ చేసుకుందాం. ఒక కప్, ఒక గ్లాసు మినప్పప్పు పోసి కడిగి చూడండి, కడిగేసాను ఒక పప్పు గ్లాసు. రెండో రవ్వ ఏంటంటే మనకి ఒక రవ్వ, ఇదిగో రాగి రవ్వ పోసాను ఒక గ్లాసు. ఇది కడగొద్దు, కడిగితే అంత డస్ట్ అంతా వెళ్ళిపోద్ది, అందుకని కడగొద్దు. ఇదేంటంటే మామూలు రవ్వ, మనం ఇడ్లీలో పోసుకుంటాం చూడండి ఆ రవ్వ ఇది. మనం ఇడ్లీలకి ఒకటికి 2.5 పోస్తాం కదా, అందుకని ఇది 1.5 పోస్తున్నా. చూడండి, ఇది 1.5. పప్పు దీంతో ఒకటి పోసాను, కడిగి నానబెట్టాను. పప్పుతో పాటు రవ్వ కూడా కడిగి నానబెట్టాను. మామూలు రవ్వ 1.5, రాగి రవ్వ ఒక గ్లాసు. ఇది కడిగి నీళ్ళు పారబోద్దాం, కానీ ఇది కడిగి మటుకు నీళ్ళు పారబోయొద్దు. కొంచెం ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసి అట్లా పెట్టేస్తే సరిపోద్ది. దీనికి నీళ్ళు పారబోయొద్దు, ఎందుకంటే ఇది మెత్త మెత్తగా పౌడర్ ఉంటుంది, అది నీళ్ళల్లో వెళ్ళిపోద్ది, అందుకని ఇది కడగొద్దు. ఇది ఈ రెండు నానబెట్టుకొని ఈ పప్పు ఈ మూడు మొత్తం సాయంత్రం రుబ్బుకుందాం మనం. ఇప్పుడు నేను 11ంటికి నానబోసాను, సాయంత్రం 6ంటప్పుడు రుబ్బుకుందాం. చూడండి, ఇప్పుడు ఇడ్లీ పప్పు సాయంత్రం రుబ్బుకుందాం. పప్పు నానింది కదా. చూడండి, ఇప్పుడు రవ్వ కూడా నానిపోయింది, రాగి రవ్వ. ఇప్పుడు ఈ రుబ్బిన మినపప్పు రుబ్బుకున్నాం కదా, ఈ రవ్వ దీంట్లో వేసేసుకుందాం. నీళ్ళు మొత్తం వంపేసాను. చూడండి, మినపప్పులో రాగి రవ్వ వేసా కదా, దీన్ని ఒక్కసారి తిప్పుకుందాం మళ్ళీ. చూడండి, రాగి రవ్వ వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకున్నాం కదా మనం. ఒక్కసారి అట్లా గ్రైండ్ చేస్తే బాగుంటుంది రాగి రవ్వ. ఇప్పుడు ఈ మామూలు ఇడ్లీ రవ్వ ఇది నీళ్ళు పిండేసి దీంట్లో కలిపేసుకుందాం. అచ్చంగా రాగి రవ్వతో కాకుండా ఇట్లా మనం రెండు రకాల రవ్వ పోస్తే బాగుంటుంది. అచ్చంగా రాగి రవ్వ కాస్త వేడి చేస్తుందండి మొత్తం రాగి పిండితో చేసుకుంటే. అంటే రాగి పిండి నాకు అనిపించింది కొంచెం రాగి వేడి చేస్తుందేమో అని, అందుకని సగం అది ఒక గ్లాస్, అది ఒక గ్లాసున్నర ఇది అట్లా కలిపి పోసుకుంటే పూర్తిగా రాగి తినకుండా పూర్తిగా ఇది తినకుండా బాగుంటుంది ఈక్వల్గా.
అచ్చంగా రాగిది కాకుండా ఇట్లా బాగుంటుందండి, అది సగం ఇది సగం కలుపుకుంటే. ఇప్పుడు సాయంత్రం, పొద్దున నేను 10ంటికి 11ంటికి నానబోసాను. ఇప్పుడు సాయంత్రం 6 గంటలకు రుబ్బుతున్నా. రేపు పొద్దున 8ంటికల్లా ఇట్లా ఇడ్లీ పెట్టేసుకోవచ్చు. అంతే, కలిసిపోయింది కదా. దీన్ని మూత పెట్టేసి పెట్టుకుందాం. మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ. చూడండి, రెండు రకాల రవ్వ, అచ్చంగా అది కాకుండా అచ్చంగా ఇది కాకుండా, అంతేనండి. రేపు పొద్దున ఇడ్లీ పెట్టేసుకుందాం, మంచిగా పొంగుతుంది బాగా. చూడండి, ఇప్పుడు ఈ రవ్వ మొత్తం కలిపేసాం కదా. కలిపిన తర్వాత ఇప్పుడు ఇది మొత్తం పట్టదు, సరిపోదు 2 రోజులకి. ఇది 2 రోజులకు కాబట్టి ఇప్పుడు మనం రుబ్బుకున్న పిండిని ఏం చేస్తానంటే నేను దీంట్లో సగం చేస్తాను అట్లా. ఇది ఎల్లుండికి, ఇది రేపటికి. ఇప్పుడు ఈ కొంచెంది ఈ చిన్న గిన్నె ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, మూత పెట్టేసి. ఇది ఫ్రిడ్జ్లో పెడితే ఇది ఎల్లుండి చేసుకోవచ్చు, ఇదేమో రేపు చేసుకోవచ్చు. ఇది బయట పెట్టేస్తా, మూత పెట్టేసి పెట్టేస్తే పక్కకు. రేపు ఇది ఇడ్లీ పెట్టుకోవచ్చు. ఇదేమో ఫ్రిడ్జ్లో పెట్టి మూత పెట్టేస్తే ఎల్లుండి ఇడ్లీ చేసుకోవడానికి రేపు మధ్యాహ్నం 12 బయట పెడితే కూలింగ్ పోవడానికి అటు ఇటు 3 అవర్స్ పడుతుంది. అటు ఇటు 4కి కూలింగ్ పోద్ది కదా, 4 నుంచి బయట ఉంటుంది. అప్పుడు మనం ఎల్లుండి వరకు పొంగిపోద్ది, అట్లా ఫ్రెష్ వస్తుంది అన్నట్టు. మనం ఇది మొత్తం పొంగిన తర్వాత తీసి దాచిపెట్టి మళ్ళీ ఎల్లుండి అదే పిండి పెట్టుకుంటే అప్పుడు పుల్లగా వస్తాయి ఇడ్లీలు. అందుకని మనం రుబ్బంగానే సగం సగం చేసుకోవాలి. ఇది రేపటికి, ఇది ఎల్లుండికి. ఎల్లుండికి గుర్తు పెట్టుకోండి, మధ్యాహ్నం 1 గంటప్పుడు బయట పెట్టేసేయాలి. ఎల్లుండి ఇడ్లీకి బాగుంటాయి. అప్పుడు మనం ఇడ్లీకి ఇప్పుడు చట్నీ చేసుకుందాం. పచ్చిమిర్చి బాగా వేగక్కర్లేదు, మామూలుగా అసలైతే పచ్చివి కూడా వేసుకోవచ్చు మనం, కానీ ఊరికే నూనెలో ఏం చేస్తాను.
ఇవి పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి వేయించొద్దు, ఉత్తగా అట్లా వేడైతే చాలు. స్టవ్ ఆపేద్దాం. చూడండి, గుప్పెడు పచ్చి కొబ్బరి, ఒక గుప్పెడు పుట్నాలు, ఒక గుప్పెడు వేయించిన పల్లీలు, ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందాం. ఒక్క రెక్క చింతపండు, చూడండి రాగి పిండి ఎట్లా పొంగింది కదా. నిన్న మనం రాత్రి కలుపుకున్నాం, పొద్దున్న 8:30కి ఇడ్లీ పెట్టేస్తున్నా. దీనికి సాల్ట్, చూడండి ఒక గ్లాసు రాగి రవ్వ, ఒక గ్లాసు మామూలు ఇడ్లీ రవ్వ. ఇట్లయితే బాగుంటుంది, మొత్తం రాగి రవ్వ కాకుండా. ఇప్పుడు ఇది మనం ఇడ్లీ పెట్టేసుకుందాం. ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి రుద్దేశాను. ఫస్ట్ నెయ్యి రుద్దుకుంటే బాగుంటుంది. చూడండి కాస్త పిండి మిగిలింది, అందుకని చిన్న ఇడ్లీలు పెట్టేసుకుందాం. చూడండి ప్లేట్లకి నెయ్యి రుద్దాను, కొంచెం పిండి మిగిలితే చిన్న ఇడ్లీ పెట్టుకుంటాం, పిల్లలకు బాగుంటాయి ఇడ్లీ ఇస్తే.
వీడియో తీయలేదు మరి.
చూడండి, రెండు రకాల రవ్వతో ఇడ్లీ చట్నీ రెడీ.